Hi, welcome back to S Ramya. బాగున్నారు అందరూ? మీరు బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే మా ఆడవాళ్ళ గురించే. వినాలనుకునే వాళ్ళు కంటిన్యూ చేయండి. ఈ ఆడవాళ్ళ సోది ఏం వింటాం అనుకున్న వాళ్ళు ఇప్పుడే స్కిప్ చేసేసి వేరే వీడియోకి వెళ్ళిపోండి. తర్వాత ఇదేంటి సోది అదేంటి సోది అని అనొద్దు, నేనైతే ముందే చెప్తున్నా. ఇదైతే మా ఆడవాళ్ళ గురించి, మా కష్టాలు ఏవో కొన్ని చెప్పుకోవాలనిపించి చెప్పుకుంటున్నాం. సరే, ఇక వీడియోలోకి వచ్చేస్తే మా ఆడవాళ్ళకి ఏంటంటే చిన్నప్పుడు అయితే తల్లిదండ్రులు కాడ సుఖపడాలి. మంచి తండ్రి దొరికాడు అనుకోండి, మా ఆలన పాలన మా గారాబం అంతా తండ్రి కాడనే వెళ్ళిపోతుంది. అక్కడే సగం సగం కోరికలు మాకు అనేటివి తీరిపోతాయి. మంచి తండ్రి దొరకలేదనుకోండి, తల్లి ఆడదాయి ఏం చేస్తుంది, పెంచినంత వరకే ఆడదాయి. కానీ తండ్రి చే తండ్రి ఇచ్చే ధైర్యాన్ని అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ తల్లి అయితే ఇవ్వలేదు. ఎంతైనా తండ్రి తండ్రే, తల్లి తల్లే. తల్లి తల్లి పాత్రని తండ్రి కుల్ఫీ చేయలేడు, తండ్రి పాత్రని తల్లి తల్లి కుల్ఫీ చేయలేదు. ఎవరి ఎవరి పాత్రలు వాళ్ళవే. తండ్రి అనే పాత్ర మనకి సపోర్టుగా ఉంటే మనకి అసలు ఎంత ధైర్యం తెలుసా. మన జోలికి ఎవరు రారు, మన ఊసుకి ఎవరు రారు, మనల్ని ఎవరైనా ఏమైనా అనాలన్నా కానీ భయపడతారు. అక్కడ తండ్రి పాత్ర అంతా. తల్లి ఓకే చూసుకుంటుంది, అన్ని విధాల అన్నం పెడుతుంది, స్నానం చేపిస్తుంది, పండుకోబెడుతుంది, లాలిస్తుంది, అన్నీ తల్లి ఓకే. కానీ తండ్రి అనే తండ్రి అనే అతను ఉంటే మనకి ధైర్యం, సపోర్టు. బయట వాళ్ళు ఎవరైనా ఏమైనా అనాలి అంటే, మన జోలికి రావాలంటే రాలేరు. వాళ్ళ డాడీ ఉన్నాడు అట్లా భయపడతారు అనమాట. వాళ్ళ డాడీ ఉన్నాడు ఏమనొద్దు అని భయపడతారనమాట. అదే ఆడ ఆడాముంటే అంత సొసైటీలో ఎవ్వరు అంత భయపడరు అనమాట. మగోళ్ళకి ఆడోళ్ళకి తేడా అదే, తండ్రికి తల్లికి తేడా అదే. నేను తల్లిని ఇక్కడ తక్కువ ఏం చేయట్లేదు, తండ్రిని ఎక్కువ చేయట్లేదు, ఎవరి పాత్రలు ఏంటి అనేది చెప్తున్నా. అయితే తల్లిదండ్రి కాడ సుఖపడాలి ఆడపిల్ల, లేదంటే భర్త కాడ సుఖపడాలి. మంచి భర్త దొరికితే భర్త దగ్గర కష్టము సుఖము, మనకి ఎవరు మనల్ని ఏమైనా అన్నా మన బాధలైనా అన్నీ చెప్పుకు మనం చెప్పుకుంటే వినే భర్త మనకి దొరికితే భర్త దగ్గర సుఖపడుతుంది. సుఖము అంటే మీరు అన్నీ వేరే అర్థాలు తీసుకోకండి. పర్సనల్గా పర్సనల్గా నేను మాట్లాడట్లేదు. సుఖము అంటే కొన్ని, ఇప్పుడు ఒక కష్టం వచ్చినా ఒక సుఖం వచ్చినా మనల్ని ఎవరైనా తిట్టినా ఎవరైనా ఏమైనా అనినా వెంటనే మనం వెళ్ళి మన భర్త దగ్గర చెప్పుకునేటట్టు ఉండ మనం వెళ్ళి చెప్పుకునేటట్టు ఉండాలి. మనం చెప్పుకుంటే ఆయన విని రెస్పాన్స్ అయ్యేటట్టు ఉండాలి. మళ్ళీ అతను తిరిగి ఎవరు వాళ్ళు ఎందుకన్నారు అని కనీసం వాళ్ళని వెళ్ళి అడగకపోయినా సరే కానీ మనల్నైనా వాదార్చేటట్టు ఉండాలి.
నేను చెప్పింది అర్థమైందా? అది అలాంటి హస్బెండ్ దొరికితే, అలాంటి భర్త దొరికితే, అలాంటి మొగుడు దొరికితే మనంత అదృష్టవంతులు ఇంకెవ్వరు ఉండరు. ఎవరికో కొంతమందికి దొరుకుతారు అలాంటి వాళ్ళు. ఇక్కడ రాసి పెట్టి ఉండాలి. ఇక్కడ రాసి పెట్టుంటే అది తప్పకుండా అలాంటి వాళ్ళు వస్తారు. రాసి పెట్టి లేకపోతే ఇక అంతే.
భర్త అంటే భార్యకి అన్ని విధాలా సపోర్ట్ ఉండాలి, ఒక్క విషయంలోనే కాదు. అలా అయితేనే ఆ ఆడపిల్ల ఆ భర్తని అంతలా ప్రేమించగలుగుతుంది.
ఏ ఏ డ్రెస్ కావాలి, మనం ఏం తింటాము, మనం ఏవి ఇష్టపడుతున్నాము, అలా తెలుసుకొని చే చెయ్యగలిగే భర్త దొరికితే మ భర్త దొరికితే అంతకంటే అదృష్టవంతురాలు ఆయా ఇంకొక ఆడపిల్ల, నీలాంటి ఆడపిల్ల ఇంకొకరు ఉండరు. అలాంటి భర్త దొరికితే. మనం అడిగినాక కొన్ కొంటే ఓకే, కొంటారు, కాదనట్లేదు. కానీ మనం అడగక ముందే కొనే భర్త దొరికితే ఆ అమ్మాయి చాలా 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 అదృష్టవంతురాలు.
మన పరిస్థితులు ఎలాగున్నా సరే, పరిస్థితులు బాగుండి డబ్బులు ఉంటే ఇవన్నీ మాట్లాడుకోవాల్సిన పనే లేదు. వాళ్ళు ఏది అడిగితే ఈ వీళ్ళు అది కొనేసి ఇచ్చేస్తారు, అక్కడితో అయిపోతుంది. మన మధ్య తరగతోళ్ళు, పరిస్థితులు బాగోలేని వాళ్ళు, డబ్బులు లేనోళ్ళు అయినా సరే కూడా భార్య వంద రూపాయలు వస్తువు అడిగితే కనీసం మీరు ముప్పై రూపాయల వస్తువైనా కొని ఇచ్చేటట్టు ఉండాలి. అది భర్తగా మీ బాధ్యత. మీరు కసురుకొని ఇసురుకొని వంద రూపాయల వస్తువు పెట్టినా వెయ్యి రూపాయల వస్తువు తెచ్చినా వాళ్ళైతే సంతోషపడరు. ప్రేమగా సర్ప్రైజ్గా అలా మీరు ఒక ముప్పై రూపాయల వస్తువు కొన్నా యాభై రూపాయల వస్తువు కొన్నా సరే వాళ్ళైతే ఆడవాళ్ళు చాలా చాలా సంతోషపడతారు. అలానే ఈ ఆడపిల్లలు కూడా మగవాళ్ళని అర్థం చేసుకోవాలి. మా పరిస్థితులు ఏంటి, మేము ఏ స్థాయిలో ఉన్నాము అని అర్థం చేసుకొని వాళ్ళు తెచ్చిన వస్తువుతోటే సంతోషపడి హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళు ఏదైనా చిన్న వస్తువు తెచ్చినా పెద్ద వస్తువు తెచ్చినా సరే కానీ ఆ వస్తువుని చూసి వాళ్ళు తెచ్చినప్పుడు మనం ఆనందపడాలి. అలా అయితే వాళ్ళు ఇంకొకసారి ఇంకొక వస్తువు ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. మనం తెచ్చిన వస్తువు ఇదేనా చాలు తీ తెచ్చినామంటే వాళ్ళు అది కాదు కదా, అంతకంటే పెద్దది తేరు చిన్నది తేరు. కాబట్టి వాళ్ళు ఏది తెచ్చినా మన ఎక్స్ప్రెషన్ కూడా అక్కడ చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. దాన్ని బట్టి మళ్ళీ వాళ్ళు వస్తువు ఇంకొకటి తేవాలా, ఇంకొకటి మన గిఫ్ట్ ఇయ్యాలా వద్దా అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి భర్త వంద రూపాయల చీర తెచ్చినా కానీ వెయ్యి రూపాయల చీర తెచ్చినట్టుగా హ్యాపీగా ఫీల్ అవ్వండి. పుట్టింట్లో తండ్రి సపోర్ట్ లేక మనసు బాధ పెట్టుకొని గుండె ముక్కలు అయిపోయింది. పెళ్ళైనాక భర్త అయినా సరే మంచిగా చూసుకుంటాడు అనుకుంటే ఇక్కడ భర్త సపోర్ట్ లేక ఇక్కడ గుండె పగిలిపోయింది. సరే భర్త అయిపోయింది, పోనీ పిల్లలైనా నా మాట వింటారు, ఇక్కడ అట వీళ్ళతోటైనా హ్యాపీగా ఉంటామనుకుంటే వీళ్ళు చెప్పిన మాట వినకపోతే ఆ ఆడపిల్ల ఏమైపోతారు చెప్పండి.
ఎటో ఒక్కాసి చెడు తోవలే వెతుక్కుంటారు. అక్కడ సంతోషం లేదు, తండ్రి కాడ లేదు, భర్త కాడ లేదు, పిల్లలతోటి లేదు, నేను ఎవరి కోసం ఈ ఈ కష్టం చేయాలి, ఎవరి కోసం ఇలా బతకాలి అనే కాడకు వచ్చేస్తారు. అలా అంత అంత ఆలోచనలు వాళ్ళు చేసినంత ఛాన్స్ ఇవ్వద్దు. ఎవరో ఒకరు తండ్రి అయినా సరే, భర్త అయినా సరే, పిల్లలైనా సరే అర్థం చేసుకోవాలి ఆడదాని మనసు. అక్కడ తండ్రి అర్థం చేసుకోకపోయినా, భర్త అర్థం చేసుకోకపోయినా కనీసం పిల్లలైనా చెప్పిన మాట విని నడుచుకుంటే అదే ఆడవాళ్ళైతే అదృష్టంగా భావిస్తాం. తల్లిగా అంతకంటే మాకేం కావాలి.
తల్లిదండ్రులు అయితే ఎవ్వరూ చెడిపోమని అయితే చెప్పరు. ఏ మార్గం చూపించినా కానీ మంచి మార్గమే చూపిస్తారు. ఆ మార్గంలో పిల్లలు నడిస్తే అంతకంట ఇంకా మనకి అదృష్టం అనేది ఇక లేదు. ఇక చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏ పిల్లలైనా సరే కానీ పేరెంట్స్ మాట వింటే, మీరు అసలు ఏం చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ పేరెంట్స్ మాట వింటే మాత్రం ఆ పేరెంట్స్ అయితే అసలు మీరు కోట్ల రూపాయలు ఇచ్చినా ఆనందపడరు, అంత ఆనందపడతారు.
చిన్నప్పటి నుండి ఆశలన్నీ పిల్లల మీదనే పెట్టుకొని పెంచి పెద్ద చేసిన తర్వాత తల్లిదండ్రులు గుండెల మీద ఒక్క తన్ను తన్ని వెళ్ళిపోతారు చూడు, అప్పుడు అబ్బా అసలైన గుండె పలిగిపోతుంది. ఇక్కడ తండ్రి కాడ భర్త కాడ సగం సగం పలుకుతుందేమో కానీ పిల్లలు ఎప్పుడైతే మనల్ని మోసం చేస్తారో అప్పుడు నిజంగా గుండె తునా తునకలైపోతుంది. తల్లిదండ్రుల కాడ భర్త కాడ ఈ రెండు ప్లేసుల్లో సుఖపడకపోయినా, ఏ కోరికలు తీరకపోయినా సరే కానీ పిల్లలు మన కోరికలు తీర్చినా తీర్చకపోయినా వాళ్ళు బాగుపడి వాళ్ళు మంచిగా జాబులు చేసుకొని సెటిల్ అయ్యి ఉంటే ఈ రెండు దగ్గరలో దొరకని ఆనందం మొత్తం ఈ మన పిల్లలు ఒక్కటి జాబులు చేసుకొని హ్యాపీగా సంతోషంగా ఉంటే అవన్నీ సంతోషాలు ఈ పిల్లల్లోనే చూసుకొని తల్లిదండ్రులు అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది అండి మొత్తానికి. అయితే తండ్రి మంచోడై బాధ్యతలు తీసుకొని ఆడపిల్లని మంచిగా చూసుకోవాలి, లేదంటే భర్త మంచోడై బాధ్యతలు తీసుకొని ఆడదానికి ఏ కష్టం రాకుండా అన్ని విధాలా చూసుకోవాలి. ఆ రెండు కాదంటే కనీసం పిల్లలైనా బాగుపడి చక్కగా హ్యాపీగా ఉంటే ఆ రెండింటి దగ్గర దొరకని సంతోషాన్ని ఇక్కడ వెతుక్కొని ఆడపిల్ల హ్యాపీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.